మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో విజయాలు. బిడ్డ ఎదిగినప్పుడు తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో, ఒక పేషెంట్ తన అనారోగ్య సమస్య నుంచి బయటపడినప్పుడు డాక్టర్ అంతకంటే ఎక్కువగా సంతోషిస్తారు. ఇలా పది కాదు, వంద కాదు, వేలాది మంది పేషెంట్స్ తమ నొప్పుల బాధ నుంచి శాశ్వతంగా విముక్తి అవుతున్నప్పుడు ఇంకెంత సంతోషించాలో మాటల్లో వర్ణించలేం. హైదరాబాద్లో ఉన్న మయూర ఆయుర్వేద సిద్ధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇలాంటి ఎంతో మంది హ్యాపీ పేషెంట్స్తో ఆనందోత్సాహాల మధ్య అద్భుత వేడుక జరుపుకుంది. నొప్పులు, అనారోగ్యాన్ని దూరం చేసుకున్న వాళ్ళ సంతోషం ప్రత్యక్షంగా అందరికీ కనిపించింది. యానివర్సరీ సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంప్కు కూడా అపూర్వ స్పందన లభించింది. హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ఆయుర్వేదంతో పాటు సిద్ధ వైద్యాన్ని కూడా అందిస్తున్న ఏకైక సంస్థ Mayura Ayurveda and Siddha multi speciality hospital. ఇక్కడ నలభైకి పైగా వ్యాధులకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందుతోంది. ముఖ్యంగా diabetes, pain management, paralysis, varicose veins, arthritis సమస్యలకు అద్భుతమైన థెరపీస్ అందుతున్నాయి. అందుకే పేషెంట్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వైద్యాన్ని పొందుతున్నారు. కేరళ, తమిళనాడు ప్రాంతాల్లో వైద్య విద్యను అభ్యసించిన డాక్టర్స్ ఎన్నో కిటుకులు, వర్మకళలు నేర్చుకున్నారు. ఆయుర్వేదాన్ని, సిద్ధ వైద్యాన్ని మిళితం చేస్తూ పేషెంట్స్ కు మంచి రిలీఫ్ అందిస్తున్నారు. మయూర ఆయుర్వేదలో చికిత్స పొంది తమ అనారోగ్యాలను, నొప్పుల బాధలను దూరం చేసుకున్న ఎంతో మంది హ్యాపీ పేషెంట్స్ వార్షికోత్సవ కార్యక్రమంలో స్వయంగా పాల్గొన్నారు. తమను కంటికి రెప్పలా చూసుకున్న కౌన్సిలర్లు, డాక్టర్ల బృందాన్ని ప్రశంసలతో ముంచెత్తారు. సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అతి తక్కువ ఖర్చులో వైద్యాన్ని అందిస్తున్న యాజమాన్యానికి కృతజ్ఞతలు చెప్పారు. మరిన్ని ప్రాంతాలకు విస్తరించాలని ఆకాంక్షించారు.
నేను ఎన్నో మెడిసిన్స్ యూజ్ చేసినా చెప్పలేను, ఎక్కడి నుంచో వాడినా తగ్గలేదు చాలా. కానీ నాకు ఈ త్రీ మంత్స్లో ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది మైగ్రేన్.
చాలా హ్యాపీగా ఉంది నాకైతే. డయాబెటిక్ కూడా కంప్లీట్గా ఎయిటీ పర్సెంట్ తగ్గినట్టే ఉంది. ఇంకా హెచ్బి వన్ చేయించుకోలేదు ఇప్పుడు నేను. కాళ్ళ మంటలు ఇవన్నీ కూడా చాలా వరకు రిలీఫ్ అంటే చాలా thanks మయూరకి.
ప్రాబ్లం ఏంటంటే నీ పెయిన్లో లాంగ్ టైం నుంచి అండి, ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి నాకు నీ పెయిన్ వచ్చేది. నార్మల్గా రిపోర్ట్ చూసి నాకు ఏదైతే నాకు ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చిందో ఆ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల now I'm okay ma'am.
నేను వన్ ఇయర్ నుంచి వెరికోస్ వెయిన్స్తో బాధపడుతున్నాను. నేను దగ్గరలో చాలా కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను. వాళ్ళు ట్రీట్మెంట్కి వన్ ల్యాక్ అవుతుందన్నారు. ఆల్మోస్ట్ నరాలు ఉబ్బిపోయి నడవలేని స్థితిలోకి వచ్చాను. ఫేస్బుక్లో చూసి కన్సల్ట్ అయ్యాను. నాకు డౌట్ ఉంది, ఫస్ట్ తగ్గుతుందో లేదో, వీళ్ళు ఏం చేస్తారో లేదో, అందరూ చెప్పినట్టు ఆయుర్వేదం అంటే ఏంటో తెలియదు ఫస్ట్. అలా డౌట్ మైండ్తో వచ్చాను. లీచ్ థెరపీ చేశారు. ఫస్ట్ భయపడ్డాను. పెయిన్ ఎయిటీ పర్సెంటేజ్ రిలీఫ్ అయింది. అమౌంట్ కూడా చాలా తక్కువ తీసుకున్నారు. అదొకటి నాకు బాగా నచ్చింది. విత్ ఇన్ టూ అవర్స్లో నేను డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయాను.
నేను one nought six point four రేడియోలో విని మీ దగ్గరకు వచ్చాను. అయితే వచ్చినందుకు ఫలితం ఉంది. బీపీ ఉంది, షుగర్ ఉంది. షుగర్ కంట్రోల్కి వచ్చింది, వన్ సిక్స్టీకి వచ్చింది. ఇప్పుడు వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉంది. మా గతంలో నాలుగు వందల ఇరవై ఉండే. బీపీ నార్మల్ స్టేజ్కి వచ్చింది.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.
First birthday అంటే ఎవరికైనా ఆసక్తి, ఉత్సాహం చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే మయూర ఆయుర్వేద మొదటి వార్షికోత్సవ వేడుక కూడా అంతే అట్టహాసంగా, ఆనందంగా జరిగింది. ముఖ్యంగా తమ నొప్పుల బాధను దూరం చేసుకున్న పేషెంట్స్ మధ్య ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఆనందంగా అనిపించింది. ఆయుర్వేద వైద్యాన్ని ఇంత ప్రొఫెషనల్గా, ఇంత ఆర్గనైజ్డ్ పద్ధతిలో నిర్వహించడం నిజంగా ఆల్టర్నేటివ్ మెడిసిన్ రంగానికే ఓ ఆశ్చర్యకర అనుభూతి. టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పటికీ ఆయుర్వేదానికి ఊతమిచ్చే విధంగా యాజమాన్యం చేస్తున్న కసరత్తును సామాన్యుడి నుంచి ప్రముఖుల వరకు అందరూ అభినందించారు, ప్రోత్సహించారు.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్ను ఏర్పాటు చేసింది ఓ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ కు చెందిన వ్యక్తి. ఆయన పేరు Hanu Yedluri. Wealth management, edutech, agri farming రంగాల్లో సుమారు రెండున్నర దశాబ్దాల అనుభవం ఆయన సొంతం. Bank of America, Merrill Lynch వంటి ప్రముఖ సంస్థల్లో సుదీర్ఘకాలం పాటు పనిచేసిన ఆయన మాతృభూమిపై అభిమానంతో ఇక్కడికి తిరిగి వచ్చారు. సమూల మార్పుల అవసరమైన వైద్యం, విద్య, వ్యవసాయ రంగాలపై తన ఫోకస్ పెంచారు. టెక్నాలజీ సాయంతో ఈ మూడు రంగాల్లో తన మార్కును చాటేందుకు ప్రయత్నిస్తున్నారు. వెల్త్ హంట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో వెల్త్ మేనేజ్మెంట్ విభాగంలో ఇప్పటికే తన సత్తాను చాటిన హను ఎడ్లూరి బ్రెయిన్ ల్యాబ్స్ పేరుతో ఇంజనీరింగ్ విద్యార్థులకు artificial intelligence, machine learning, chat G P T అంశాలపై విస్తృతమైన పరిజ్ఞానాన్ని అందించారు. వ్యవసాయంలో పాత పద్ధతులకు పూర్తి భిన్నంగా టెక్నాలజీ సాయంతో కార్పొరేట్ ఫార్మింగ్ చేస్తూ సక్సెస్ సాధించారు హను ఎడ్లూరి. Mayura Ayurveda Siddha multi speciality hospital success వెనుక ఆయన ఎన్నో నిద్రలేని రాత్రుళ్లు గడిపారు. పేషెంట్ ఫస్ట్ అనే సింగిల్ ఎజెండాతో ఆయన ఏడాది క్రితం చేసిన చిన్ని ప్రయత్నమే ఇప్పుడు ఈ స్థాయి అద్భుతాలను చేస్తోంది.
నేను అమెరికాలో ఉన్న రోజుల్లో నాకు వారికోజ్ వెయిన్స్ ప్రాబ్లం ఉంటే అక్కడ వెంటనే సర్జరీ చేసేసారు, క్లియర్ అయిపోయిందన్నారు. సరే, ఇవన్నీ కూడా జీవిత అనుభవాల్లో నుంచి వచ్చాయి తప్ప నేను కొత్తగా నేను కనిపెట్టలేదు. నా అనుభవాల్లో నుంచి నేను నేర్చుకుంది, కొన్ని రోగాలకు మాత్రమే పర్మనెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కొన్ని రోగాలకి క్రానిక్ డిసీజెస్కి పర్మనెంట్ ట్రీట్మెంట్స్ లేవు అనుకున్నప్పుడు ఈ ఆల్టర్నేటివ్ అనే దాంట్లో ఒక సరైనటువంటిది, సరైన విధానం ఏంటి, ఆ విధానాన్ని అందరికీ అందుబాటులోకి ఎలా తీసుకురావాలని చూస్తే మార్కెట్లో చాలా ఉన్నాయి, కానీ అవి కాస్టింగ్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి, జనానికి అందుబాటులో లేవు. మరి మనం ఎలా చేయాలి? సో టెక్నాలజీ అనేది, నేను టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి, ప్రాసెస్ బ్యా అనే ఒక సిస్టమ్ నుంచి వచ్చాను కాబట్టి, దీన్ని ఏ విధంగా వాడితే మనం బెటర్ సర్వీసెస్ ఎక్కువ మందికి ఇవ్వగలిగినట్టయితే కాస్ట్ అనేది కట్ డౌన్ చేసుకుంటూ ఎక్కువ మందికి ఆ సర్వీస్ ఇవ్వగలుగుతాం అనేటువంటి ఆలోచనతో మొదలయ్యాం. ఆయుర్వేదం అంటే మెడిసిన్స్ చేదుగా ఉంటాయి. ఈ మెడిసిన్స్ చేదుగా ఉన్నాయని చెప్పేసి ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడో రోజు వాడి మానేస్తారు. కానీ మా వాళ్ళు అంకుల్, ఆంటీ అని ఫోన్ చేసి ఎలా ఉంది, వాడుతున్నారా, వాడట్లేదా మా కోసం. ఎందుకంటే ఇక్కడ అలోపతిలో లాగా ఒక రోజు వాడేస్తే, రెండు రోజులు వాడేస్తే తగ్గిపోయే రిజల్ట్స్ ఇమీడియట్గా కనిపించవు కాబట్టి కనీసం one week, ten days, two weeks వాడితే మీ రిజల్ట్స్ చూస్తారు. దయచేసి మీరు వాడండి, మా కోసం వాడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మా టీం అందరూ కూడా అలానే పనిచేస్తాం. బాటమ్ లైన్, పేషెంట్కి తగ్గాలి, తగ్గకపోతే మనం ఏం చేయగలుగుతాము అనేది మా రివ్యూ అనేది, మా రీసెర్చ్ అనేది జరిగేది ప్రతి మంత్ ఎండ్కి కూడా.
ఆయుర్వేదం అంటే కేవలం వెల్నెస్ మాత్రమే, మొండి రోగాలను నయం చేసే శక్తి ఉందని మర్చిపోతున్న రోజులివి. అందుకే రెండు మసాజులు, నాలుగు స్టీమ్ బాత్స్ అనుకునే పద్ధతికి పూర్తి భిన్నంగా పనిచేస్తుంది Mayura Ayurveda Siddha multi speciality hospital. పేషెంట్కు మొట్టమొదట రోగం మూలం కనుక్కోవడం అతి అవశ్యం. అందుకే నాడీ పరీక్ష చేసి ఖచ్చితంగా మూలం ఎక్కడుందో కనుక్కొని అవసరాన్ని బట్టి ల్యాబ్ రిపోర్టులను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు డాక్టర్లు. అక్కడి నుంచే మొదలయ్యే వైద్యం, థెరపీస్, ఫాలో అప్స్ వంటివే ఈ రోజు ఈ స్థాయి సక్సెస్ రావడానికి కారణం. అందుకే సామాన్యుడి నుంచి ఉన్నతోద్యోగుల వరకు అందరూ మయూరా చేస్తున్న ఈ ప్రయత్నానికి శభాష్ అంటున్నారు, వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారు.
అను ఎడ్లూరి గారి నేతృత్వంలో మన Mayura Ayurvedic Siddha multi speciality hospital first anniversary complete చేసుకుని తెలిసి చాలా సంతోషం అనిపిస్తుంది. మల్టీ టాలెంటెడ్ పర్సన్ అయినా ప్లస్ అది కాకుండా ఆయుర్వేద పైన ప్రజల యొక్క ఆరోగ్య కోసము, ప్రజల యొక్క సంక్షేమ కోసం ఈ హాస్పిటల్ నడుస్తున్నారని చెప్పి తెలిసి చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. ఇది వేరే ఆయుర్వేద హాస్పిటల్ టైప్ కాకుండా ఇది చాలా ఒక సైంటిఫిక్గా ఫస్ట్ ఇనిషియల్గా నాడీ పరీక్ష చేసి ఎక్కడ రూట్ కాజ్ సమస్య ఉంది అది తెలుసుకొని ట్రీట్మెంట్ చేయడము చాలా ఒక సంతోషకర పరిణామము, ప్లస్ ఒక శుభ పరిణామం. ఎందుకంటే చాలా మందిలో అపోహలు ఉంది, ఏమంటే ఆయుర్వేదిక్ అంటే ఓన్లీ మనకు మసాజెస్ చేస్తారు, ఏదో ఒక థెరపీ చేసి వదిలేస్తారు మనకు అనేది కాదు ఇది. ఎందుకంటే ఇది holistic, right from your diet, right from your life style, plus మీ చేస్తున్న యాక్టివిటీస్ పైన ఆధారపడి ఒక సైంటిఫిక్ ఈ ఒక ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పి తెలిసింది. ఇది ఒక ఎందుకంటే ఆల్మోస్ట్ దాదాపు నలభై రోగాలకి వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు. ముఖ్యంగా డయాబెటీస్ కావచ్చు, ఆర్థరైటిస్ కావచ్చు, అన్ని వెరికోజ్ వెయిన్స్ కావచ్చు, అన్నిటి కూడా బాగా చేస్తున్నారు. I think ప్రజలు ఇంకా బాగా యూస్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు దాదాపు రెండు వేల ఆరు వందల మంది పేషెంట్స్ అయినారని చెప్పి తెలిసింది. ఫస్ట్ ఇయర్లో ఇంత పెద్ద సంఖ్య రావడం కూడా ఒక మంచి పరిణామము. I think వచ్చే రోజు ఈ యొక్క Mayura Hospitals ఇంకా ఎక్కువ బ్రాంచెస్ ఓపెన్ చేయాలి. మొత్తం మనం రాష్ట్ర కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి.
Mayura Ayurveda చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించేందుకు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అభిమానులు. తమ సక్సెస్ స్టోరీలను చెప్పడమే కాకుండా తమకి వైద్యంపై ఉన్న ఎన్నో అనుమానాలను నివృత్తి కూడా చేసుకున్నారు. మయూర ఆయుర్వేద ఫౌండర్ హను ఎడ్లూరిని పొగడ్తలతో ముంచెత్తడంతో పాటు తమ పూర్తి మద్దతెప్పటికీ ఉంటుందని పేషెంట్లలో అధిక శాతం మంది ముక్త కంఠంతో చెప్పారు. తామే బ్రాండ్ అంబాసిడర్లుగా ఉంటామని భరోసా ఇచ్చారు.
హను గారు ఆయన చేసే యొక్క తపన చాలా గొప్పది. దేవానా మనుష్య రూపిణామాని మనిషి మామూలు మామూలు సామాన్యంగా వచ్చి మన మధ్యలో ఒక ఫలితాన్ని సాధించారు. మీరు అందరూ లేచి నిలబడి మియాపూర్ దాకా కూడా వినపడాలి. Give a continuous clap, give a continuous clap. ప్రతి మనిషిలో కూడా నిబిడీకృతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తిని చాలా కొద్ది మంది మాత్రమే వినియోగించుకుంటారు. అది ఈ ప్రపంచం మొత్తంలో కేవలం ఐదు శాతం మాత్రమే వినియోగించుకుంటారు. ఆయన ఒక ఈ తెలుగు రాష్ట్రాల్లోని ఒక చిన్న గ్రామంలోంచి వచ్చినా కానీ ఖండాంతరాలు దాటి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో లక్షలాది రూపాయలు వచ్చేటువంటి ఆ జాబును కూడా వదిలేసి మనందరి ఆరోగ్యం కోసం ఆయన ఇండియా తిరిగి వచ్చారు. ఈ మయూర ఆయుర్వేద హాస్పిటల్ని వన్ ఇయర్ బ్యాక్ ఎస్టాబ్లిష్ చేసి వేల మందికి ఆరోగ్య భద్రతను కల్పించారు ఆయన.
Mayura Ayurveda Siddha multi speciality hospital నిర్వహించిన మొదటి వార్షికోత్సవం తన సత్తా ఏంటో ప్రపంచానికి చూపడానికో, ఇంతమందికి తగ్గించామని చెప్పడానికి ఎంత మాత్రమూ కాదు. ఆయుర్వేదం, సిద్ధ వైద్యానికి కూడా ఎంతో బలీయమైన శక్తి ఉందని, కొన్ని కొన్ని దీర్ఘకాలిక రోగాలకు ఇక్కడ అత్యద్భుత వైద్యం లభిస్తుందని మరోసారి గుర్తు చేయడానికే. తాత ముత్తాతల నుంచి వస్తున్న ఈ వైద్యాన్ని మరిచి ఎన్నో ఇతర మందులు వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడాన్ని చూసి బాధతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. సిస్టమాటిక్ పద్ధతిలో ప్రొఫెషనల్ అప్రోచ్తో ఆయుర్వేదాన్ని అనుసరిస్తే ఎన్నో మొండి రోగాలు మటుమాయం కావడం తప్పనిసరి అని ఈ పేషెంట్లే రుజువు చేస్తున్నారు.
మా సార్కి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉండే, మంచి సాల్వ్ చేశారండి. మా ఆయనకి ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కూడా నేను పక్కనే ఉండేదాన్ని. ఇప్పుడు ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కానీ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు నువ్వు బయటకు వెళ్ళమ్మా అలా అంటారు. సార్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు కూడా పక్కనే నిల్చొని చూశాను, వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాను. తను ఇంటికి వెళ్ళాక కూడా మళ్ళీ మీకు ఎట్లా ఉంది అని చెప్పి ఫోన్ చేసి కనుక్కున్నాడు సార్. Thank you sir.
మా వైఫ్కి సయాటికా కోసం ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ మేము చాలా ట్రై చేసాము. Tried physiotherapy, reflexology, chiropractic, many things we tried. కానీ ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ట్రీట్మెంట్ తర్వాత లాస్ట్ సిక్స్ మంత్స్లో సయాటికా పెయిన్ అయితే లేదు. నాకు సైనస్ కోసం కూడా చూసాం. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే మోస్ట్లీ స్టెరాయిడ్ మెడిసిన్ ఇస్తున్నారు సైనస్కి. Even it's even in beginning stage, first time నాకు స్టార్ట్ అయింది. టూ త్రీ మంత్స్కి ఇప్పుడు almost eighty to ninety percent.
మా ఫ్యామిలీలో లేడీస్కి యాక్చువల్లీ పీసీఓడి ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదా. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి హాస్పిటల్స్ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు. Every month five five thousand six thousand medicines అవుతున్నాయి. సో ఈవెన్ క్యూర్ లేదు. సో తను ఎక్కడో యాడ్ చూసి కనెక్ట్ అయ్యాము, ఇక్కడికి వచ్చాము మయూరాకి. థైరాయిడ్ కూడా ఉంది, విత్ ఇన్ ట్వంటీ డేస్లో క్యూర్ అయిపోయింది. అండ్ ఈవెన్ ఆ పీసీఓడి ఇష్యూస్ ఏదో సమ్ ప్రాబ్లమ్ పెయిన్ అదంతా కూడా క్యూర్ అయిపోయింది. ప్రైజెస్ కూడా అంత ఇష్యూ అయితే ఏం లేదు, యావరేజ్గానే ఉంది. Thank you so much, thank you for Mayura.
నేను వెరికోస్ వెయిన్స్తో ఫేస్ చేస్తున్నా one one and half year నుంచి. లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఇక్కడికి మయూర ఆయుర్వేద ఫేస్బుక్ ద్వారా వచ్చాను. ఇక్కడికి Leech therapy and syringe therapy చేశారు సార్. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు క్యూర్ అయింది.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.
Mayura Ayurveda Siddha multi speciality hospital ఏ పని చేసినా అందులో ఒక సామాజిక బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మొదటి వార్షికోత్సవ వేడుక సందర్భంగా ఒక మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించింది. ఈ సందర్భంగా కేరళ, తమిళనాడుకు చెందిన సుప్రసిద్ధ వైద్యులు ఈ హెల్త్ క్యాంప్కు హాజరైన పేషెంట్స్ ను ప్రత్యేకంగా పరీక్షించి చూశారు. ఈ స్పెషాలిటీ వైద్యులను కలిసి వాళ్ళ చేతి స్పర్శ తగిలితే చాలు రోగాలు పోతాయని భావించారు పేషెంట్లు. అందుకే ఆరేళ్ల పిల్లల నుంచి ఎనభై ఐదేళ్ల వృద్ధుల వరకు ఎంతో మంది ఈ క్యాంప్కు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తేనే మనకి అది ఆయుర్వేదం అవుతుంది. ఇట్లా దోషాలని బయటికి పంపించాలి. ఇప్పుడు దీన్ని మోడర్న్ వాళ్ళు కూడా, అంటే ఆధునిక వైద్య శాస్త్రంలో కూడా ఒప్పుకుంటున్నారు. ఈ వైద్య విధానం యొక్క ప్రాముఖ్యత ఏంటి. మాకు కొన్ని గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్. దాంట్లో చాలామంది కార్డియాలజిస్టులు, న్యూరాలజిస్టులు, పల్మనాలజిస్టులు, ఈఎన్టీ సర్జన్స్, వీళ్ళందరితో కూడా మేము ఐడియాస్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం. ఈ పేషెంట్కి ఎలా చేయాలి, ఇది ఎట్లా ఉంటుంది వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళకు కొన్ని లైవ్ డెమాన్స్ట్రేషన్స్ ఇస్తాం, కొన్నేమో అవసరమైతే పర్సనల్గా వాళ్ళని విజిట్ చేసి చెప్తూ ఉంటాం. యాక్చువల్గా ఈ రోజున చాలా చాలా అడ్వాన్స్డ్గా డెవలప్ అయినటువంటి ఈ నూతన వైద్య విధానాల్లో సమాధానం చెప్పలేనటువంటి రోగస్థితులు ఉన్నాయి. అలాంటి వాటికి ఏం చేస్తే బాగుంటుంది? నా అవగాహనకి కరెక్ట్ అయితే డాక్టర్ హను గారు రైట్ పాయింట్లో దాన్ని ఎక్స్పోజ్ చేయగలిగారు. ఇప్పుడు అది సొసైటీకి, మన సంఘానికి, అందరికీ కూడా అది అవసరం. ఆ పాయింట్ పూర్వపు విధానాలే కరెక్ట్గా సూట్ అవుతున్నాయి. అంటే సర్కాడియన్ రిథమ్స్ అంటే ఏంటి, మనిషి ఎలాంటి పద్ధతుల్ని అవలంబించాలి దైనందిన జీవితంలో, ఇట్లాంటివన్నీ కూడా మనల్ని చూసి వాళ్ళు ఇప్పుడు అప్లై చేస్తున్నారు. మన వైద్య విధానాన్ని వాళ్ళు పూర్తిగా అనుసరిస్తున్నారు కూడా. నేను ఇందాక చెప్పాను కదా, చాలామంది మోడర్న్ వైద్యులంతా కూడా మాతో పాటు కలిసి షేర్ చేసుకొని ఈ పంచకర్మని కానీ లేదంటే వేరే వేరే మందుల్ని కానీ ఉపయోగించటం.
అంటే కాష్టౌషధాస్ అంటాము వాటిని. కొన్ని చిన్న చిన్న మొక్కల నుంచి అట్లాగే పెద్ద పెద్ద వృక్షాల దగ్గర నుంచి తీసుకొని వాటిని కొన్ని కషాయాలు అయితే ఈ ప్రిపరేషన్ ఇవన్నీ కొత్తవేం కాదండి.
మయూర ఆయుర్వేద ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో అనేక వ్యాధులపై సుదీర్ఘంగా చర్చాగోష్ఠి జరిగింది. వివిధ వ్యాధులు, వాటిని గుర్తించే పద్ధతులు, సైడ్ ఎఫెక్ట్స్ ఇలా చాలా చాలా అంశాలను వైద్యులు ప్రస్తావించారు. పేషెంట్లు కూడా ఉత్సాహంగా ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొని తమ అనుమానాలను నివృత్తి చేసుకున్నారు. సలహాలు, సూచనలను డాక్టర్స్ ను అడిగి మరీ తీసుకున్నారు.
టైప్ వన్ డయాబెటీస్ మా బాబుకి టూ ఇయర్స్ నుంచి ఉన్నది. మేము ఫస్ట్ మన ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడినాము. ఫస్ట్ మన రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాము. మాకు ఇంట్లో ఎవరికి లేదు. ఫస్ట్ సార్ మా బాబుకి వచ్చింది. మన ఫేస్బుక్లో చూసి మేడంని కన్సల్ట్ అయ్యడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడైతే జర నార్మల్ ఉన్నది. ఇంకా క్యూర్ కావాలని కోరుకుంటున్నాం.
కానీ వాళ్ళ సిమ్టమ్స్ చూసి వాళ్ళు కొన్ని రోజులు బాధపడిన తర్వాత వాళ్ళకి ఇది ఏంటో ప్రాబ్లం తెలియక, వాళ్ళ ఫ్యామిలీలో హిస్టరీ లేకపోయినా కూడా వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఎంత సఫర్ అవుతారో, what the kind of mental stress they go through. తర్వాత చివరికి అంటే లైఫ్ లాంగ్ అంటే ఇన్సులిన్ తీసుకోవాల్సిన పరిస్థితిలోకి వచ్చేస్తుంది. కాబట్టి మీ వంతుగా మీరు అర్థం చేసుకున్న తర్వాత diabetes is not a one person thing, it is a family affair. It is a family affair అంటా నేను. Wife and husband both have to be cooperative, both have to be think about it. ఇద్దరు కలిసి రేపొద్దున మన పిల్లలకి మళ్ళీ ఇది రాకూడదంటే మనం ఏం చేయాలి ఇప్పటి నుంచి. మన ఇవాళ ఫ్యామిలీ అఫైర్ ఎందుకన్నానంటే నాకు డయాబెటీస్ కంట్రోల్లో ఉంటే చాలు అనుకుంటే కుదరదు. ఇక్కడ రేపటి జనరేషన్కి రావద్దు అంటే వాళ్ళని ఈ రోజు నుంచే మనం ప్లాన్ చేసుకోకపోతే, ఎందుకు రేపటి రోజు జెనెటిక్గా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. So this is alarming thing, please understand this.
Twenty five years నుంచి జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అయినాయి సార్. అట్లో హోమియోపతి, ఆయుర్వేద, ఇంగ్లీష్ అన్నీ చూశాను. కానీ ఈరోజు ఈ ఫుల్ జాయింట్స్ రెండు అన్నీ మొత్తం టోటల్ ఎవ్రీ జాయింట్ బ్లాక్ అయిపోయింది. ఇంగ్లీష్ డాక్టర్ల కాళ్ళ దగ్గర వెళ్తే అన్ని జాయింట్లు రీప్లేస్మెంట్ చేసుకోవాలి అని, నెక్ కూడా రొటేట్ కావడం లేదంటే దాన్ని మేమేం చేయలేము, ఓన్లీ జాయింట్స్ వరకు అయితే రీప్లేస్మెంట్ చేస్తాము అన్నారు. నా బాధ ఏంటంటే నాకు షుగర్ లేదు, ఏ రిపోర్ట్స్లో నార్మల్ వస్తుంది, ఎక్కడ ప్రాబ్లం కనపడటం లేదు. పెద్ద ఇదే చెప్పినట్టు జెనెటిక్ పాత వాళ్ళకి పెద్ద వాళ్ళకు ఉంది, అక్కడి నుంచి వచ్చి ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు నాకు ఒక్కడే బాబు సార్, బాబుకు ట్వంటీ సిక్స్ ఇయర్స్, నాకు ఫార్టీ నైన్. నాకు వచ్చిన ఏజ్లోనే మా బాబుకి ఇదే మాదిరి స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ ఈ ఈ ఇక్కడ ఈ ట్వంటీలో పెయిన్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చింది. కానీ మా బాబుని నా మాదిరి నువ్వు అవ్వకూడదు, నువ్వు ఖచ్చితంగా చూపించుకోవంటే బాబు నమ్మడం లే. నేను వెళ్ళి నేను అన్ని మాట్లాడి చూసి వస్తాను, తర్వాత నువ్వు వస్తూ హాస్పిటల్కి అని చెప్పి అన్నాను.
వెస్ట్ గోదావరి నుంచి వస్తున్నాను సార్. ఫేస్బుక్లో చూసి మేము వచ్చామండి, నేను మా మిస్సెస్ వచ్చాము. యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ బట్టి నాకు సోరియాసిస్ ఎఫెక్టెడ్ సార్. మామూలు మెడిసిన్స్ వాడుతున్నా కానీ తగ్గినట్టే తగ్గుతుంది, తర్వాత మళ్ళీ ఏదన్నా I mean diet diet లోపం వల్ల కానీ మళ్ళీ రివర్స్ అయిపోతుంది. చాలామంది చెప్పారు ఆయుర్వేదం is best for సోరియాసిస్ అని.
నా పేరు మల్లిక, నేను హిందూపురం నుంచి వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మెడిసిన్ అంటే చాలా అలర్జీ సార్. చిన్నప్పటి నుంచి నేను జ్వరం వచ్చినా వేసుకునేదాన్ని కాదు.
నమస్తే.
మామూలుగా అంటే ఆయుర్వేదం గురించి అంత తెలీదు. ఒక టెన్ ఇయర్స్ నుంచి కొంచెం నాలెడ్జ్ వచ్చింది, మొబైల్స్లో, యూట్యూబ్లో, టీవీలో చూసి. మా బాబుకు ఫైవ్ ఇయర్స్ బాబు ఉన్నప్పుడు ఆస్తమా వచ్చింది సార్. చాలా మా వరకు ప్రాబ్లం ఉంది, అందుకే ఇక్కడ చూపించి తగ్గించుకుందామని తీసుకొచ్చాను. నాకు కూడా సియాటికా ప్రాబ్లం ఉంది సార్, ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా.
తప్పకుండా అమ్మా.
కాకపోతే అప్పుడు సివియర్గా ఉండేది కాదు, టూ ఇయర్స్ నుంచి చాలా సివియర్ ప్రాబ్లం అయిపోయింది సార్.
యా,
నాకైతే తగ్గుతుందని ఖచ్చితంగా నమ్మకం అయితే ఉంది సార్, హండ్రెడ్ పర్సెంట్.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
నేను సిద్దిపేట నుంచి వచ్చాను సార్. నా పేరు సౌమ్య. ముందుగా మీకు Mayura Ayurveda Siddha multi speciality hospital one year anniversary ఇంతమంది సామాన్యుల మధ్యలో ఇంత ఘనంగా జరుపుకుంటున్నందుకు happy congratulation sir.
Thank you అమ్మా.
నిజంగా సార్, ఇందాక చాలామంది పేషెంట్స్ చెప్పారు, ఏమని చెప్పారంటే ఒక అనుమానంతో వచ్చాను అని చెప్పారు.
Of course.
నిజంగా చెప్పాలంటే నేను మా వారికి తీసుకెళ్తాను అన్నారు కాబట్టి అయిష్టంగా వచ్చాను నేను ఇక్కడికి, తన మాట కాదని లేకుండా.
ఓకే.
కానీ ఇక్కడ ఇంతమంది మాటలు విన్న తర్వాత చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా నేను. ఇంకోటి ఏంటి అంటే, ఇందాక తన మేడం అన్నారు కదా మీరు శ్రీమంతుడు అని చెప్పేసి, అప్పుడు అనుకున్నాను ఇట్లాగే చెప్తారులేండి అని విన్నప్పుడు. నిజంగా మీ మాటలు విన్న తర్వాత దానికి కరెక్ట్ సూటేబుల్ సార్ మీరు.
మేము చూడలేని కేసు అనుకున్నప్పుడు మొహమాటం లేకుండా, ఈగోలకు పోకుండా, లేదమ్మా మాకు అనవసరంగా మీకు ఖర్చులు వేస్ట్ చేసుకోబాకండి. మాకు ప్రతి నెల కూడా ఆరు వేలకు పైగా ఎంక్వైరీస్ వస్తాయండి. ఆరోగ్యాభిలాషులు మీరందరూ కూడా సంతోషం. మీరు మీ వల్ల నలుగురు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా హెల్తీగా ఉంటారు.
హైదరాబాద్ మియాపూర్ ఆల్విన్ క్రాస్ రోడ్స్ లో ఉన్న మయూర ఆయుర్వేద సిద్ధ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నలభైకి పైగా మొండి వ్యాధులకు శాశ్వత పరిష్కారం లభిస్తోంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అతి తక్కువ ఖర్చులో లభిస్తున్న ఈ వైద్యాన్ని అందుకుని చాలా మంది ప్రయోజనాన్ని పొందారు, పొందుతున్నారు. మీరు కూడా మయూర ఆయుర్వేద హాస్పిటల్లో ఒకసారి విజిట్ చేయండి. ట్రీట్మెంట్, డయాగ్నోసిస్, థెరపీస్, మెడిసిన్స్ తో పాటు రికవరీలో కూడా తేడా ప్రత్యక్షంగా గమనించండి. స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ కోసం వెంటనే సంప్రదించండి. మీరు కాంటాక్ట్ చేయాల్సిన numbers eight nine double seven zero three zero six four two, అలాగే nine zero two zero seven eight six triple nine.